రష్యా భూభాగంలోని సుదూరాలకు క్షిపణి దాడులు చేసేందుకు అనుమతిస్తే యుద్ధాన్ని త్వరగా ముగిస్తామని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అమెరికా, ఇతర మిత్ర దేశాలకు విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని, ఉక్రెయిన్ విజయం కూడా ఈ అంశంపై ఆధారపడి ఉందన్నారు. కీవ్కు ఆయుధాలు అందిస్తున్న దేశాలు వాటిని రష్యాలోని దూర ప్రాంతాలపై దాడి చేయరాదని షరతు విధించాయి. మరోవైపు యుద్ధంలో ప్రత్యర్థిని సమర్థంగా ఎదుర్కొనేందుకు మిత్రదేశాల నుంచి ఉక్రెయిన్కు అందిన ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్లలో ఒకదాన్ని రష్యా పేల్చివేసింది. ఈ ఘటనలో పైలట్ చనిపోయాడు. భారీ క్షిపణులు, డ్రోన్లను రష్యా వరుసగా ప్రయోగించిందని, అందులో నాలుగు క్షిపణుల్ని ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్లతో కూల్చామని కీవ్ సైన్యం తెలిపింది. ఉక్రెయిన్ ఇప్పటి వరకు సోవియట్ నాటి ఫైటర్ జెట్లను ఉపయోగిస్తోంది. కీవ్ విజ్ఞప్తి మేరకు పాశ్చాత్య దేశాలు అరవై విమానాలు అందించేందుకు అంగీకరించాయి. ఇప్పటి వరకు ఆరు యుద్ధ విమానాల్ని డెలివరీ చేశాయి. కాగా గురువారం ఉక్రెయిన్పై రష్యా దళాలు ఐదు మిసైల్స్, డెబ్బై నాలుగు షాహెడ్ డ్రోన్లతో విరుచుకుపడింది. వాటిలో రెండు క్షిపణులు, అరవై డ్రోన్లను ఉక్రెయిన్ గగనతల రక్షణ వ్యవస్థ కూల్చివేసింది. రష్యాలోని రోస్టోవ్, కిరోవ్ ప్రాంతాల్లోని చమురు గిడ్డంగులపై ఉక్రెయిన్ దాడులు చేసినట్లు క్రెమ్లిన్ వెల్లడించింది. క్రిమియాపై దాడులు యత్నించగా తిప్పికొట్టినట్లు ప్రకటన విడుదల చేసింది.